నమస్తే, Sangeeta kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ బియ్యం పిండితో స్నాక్ చేసుకుందాము. ఇది చాలా క్రిస్పీగా ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక కప్పు నిండా నీళ్ళు పోసుకున్నాను. అవి కొంచెం వేడెక్కిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. One third cup tomato puree వేసుకుంటున్నాను. ఒక పావు కప్పు కన్నా ఎక్కువ, అర కప్పు కన్నా తక్కువగా టమాటో ప్యూరీ వేసుకొని ఇదంతా ఒకసారి కలిపి బాగా మరగనివ్వాలి. నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు ఒక కప్పు నిండా జల్లించిన బియ్యపిండి వేసుకొని బాగా కలపాలి. టమాటో ప్యూరీ మనము మిక్సీ పట్టిన తర్వాత ఒకసారి స్ట్రెయిన్ చేసి వేసుకోండి. చూడండి, ఇప్పుడు బాగా కలిసిపోయింది కదా. మూత పెట్టేసుకొని గ్యాస్ ఆఫ్ చేసి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత చూడండి ఇలా ఉంది. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకుందాము. ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు బియ్య పిండికి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, మనము చపాతీ పిండి కలుపుకుంటాం కదా, దానికన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒకటిన్నర టీ స్పూను బటర్ వేసుకున్నాను. ఇది హోమ్ మేడ్ బటరు. వేసి ఒకసారి మళ్ళీ అంతా కలిపి ముద్దలాగా చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మెదుపుకొని తర్వాత నేను రెండు పార్ట్లుగా విడదీసుకుంటున్నాను. అంటే ఒకసారి చేసేందుకు ఎంత వీలుంటుందో అంత తీసుకొని మిగతా దానికి మూత పెట్టి పక్కన పెట్టుకొని ఇదంతా ఒకసారి మళ్ళీ ఇలా మెదుపుకోవాలి. ఇలా కిచెన్ కౌంటర్ పైన అయితే పెద్దగా ఉంటుంది కదా, మనము చపాతీ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అని నేను కిచెన్ కౌంటర్ శుభ్రం చేసుకొని దీనిపైన చేస్తున్నాను. ముందుగా కొంచెం పొడిపిండి వేసి వీలైనంత సన్నగా మనము చపాతీలాగా చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఈ చపాతీ థిక్నెస్ చూడండి ఇంత సన్నగా ఉంది. ఇలా ఉండాలి. ఇప్పుడు మనము వీలైనంత చిన్న సైజులో చిన్న చిన్న స్క్వేర్ షేప్లో మనం కట్ చేసుకుందాము. ఇవి ఒకసారి చేసి మనము హెయిర్ టైట్ డబ్బాలో పెట్టుకున్నామంటే వారం పది రోజుల వరకు కూడా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని తీసి ఇవ్వచ్చు, లేదంటే మనము టిఫిన్ బాక్స్లోకి కూడా పెట్టడానికి చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అన్నీ కట్ చేసిన తర్వాత ఇలా కొంచెం పొడిపిండి చల్లి అన్నీ ఒకసారి ఇలా కలుపుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి.
కట్ చేసుకునేటప్పుడు కొనలకి కొంచెం పిండి ఉండిపోయింది కదా, అది ఇప్పుడు ఈ మిగతా పిండిలో వేసుకొని ఒక టీ స్పూన్ అన్ని నీళ్లు పోసుకొని మళ్ళీ ఒకసారి మెత్తగా మనము ఈ పిండిని అంతా మెదుపుకొని మళ్ళీ నేను చపాతీ చేసి సేమ్ ప్రాసెస్ రిపీట్ చేస్తున్నాను. చూడండి, పొడి పిండి చల్లి చపాతీ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎక్కువ టైం ఏం పట్టదు. మనము ఒక రెండు చపాతీలు చేసినంత టైము అవి కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇవి డీప్ ఫ్రై కూడా చాలా తొందరగా అయిపోతాయి. చూడండి, మిగతా పిండి కూడా చేసేసుకొని ప్లేట్లోకి తీసుకున్నాను కదా. ముందుగానే నేను గ్యాస్ ఆన్ చేసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. చాలా తొందరగా వేగిపోతాయి. చూడండి, మనం చూస్తుండగానే వేగిపోయాయి. ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి కరెక్ట్గా వేగాయి అని తెలియడం ఎలాగా అంటే అన్నీ పైకి తేలి బబుల్స్ తగ్గిపోతాయి. చూడండి, రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగే మిగతావన్నీ నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ప్లెయిన్గా ఉన్నాయి కదా, వీటి పైన కొంచెం చట్పటా కోసం మనం కొన్ని మసాలాలు యాడ్ చేసుకుందాము. టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూను కారం, అర టీ స్పూను ఆమ్చూర్ పౌడర్, అర టీ స్పూను గరం మసాలా వేసేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్కి బదులుగా మీరు చాట్ మసాలా కూడా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నిటిని కలిసేట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి ఈవినింగ్ స్నాక్గా తినడానికి చాలా బాగుంటాయి, టీ టైంలో తినడానికి. చూడండి, ఒక లేయర్ లాగా పైన పట్టేసుకుంది కదా. ఇవి ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching video.